స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనంకాల కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అయిన మహిళల విషయంలో నేటి పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. రంగం ఏదైనా పురుషులకు సాటిగా మహిళలు ఏ రంగమైనా నిలబడగలం అని మహిళలు నిరూపిస్తున్నారు. ఈ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం మొదటి నుంచి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఆనాడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు, నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల విషయంలో ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. మీ భద్రత మా బాధ్యత కింద కోటి రూపాయలతో నగరంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, నగరపాలక సంస్థ శానిటరీ సిబ్బందికి సన్మానం, డిఆర్డీఏ మెడికల్ ఆర్ట్స్ కళాశాల స్పోర్ట్స్ వ్యవసాయ చిన్నారులకు 77 మందికి అవార్డులు అందజేశారు.
ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం, జయహో జనేత్రి స్త్రీశక్తికి సాటేది. మహిళల యొక్క స్థితిగతులు బాగుపడితే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఏ పక్షి అయినా ఒక రెక్కతో ఎగరలేదు అన్న స్వామి వివేకానంద మాటలు మరొక్కసారి స్మరిస్తూ జయహో జనయేత్రి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళామూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ, అన్నీ మారుతున్నా మహిళల పట్ల సమాజంలో ఉన్న ఆలోచన ధోరణిలోని మార్పు కనబడట్ల. అవును, ఎత్త నారేస్తూ ప్యూజంతే రమంత్రే తత్ర దేవత అని ఏదైతే అర్థం ఉందో, స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారన్నది మనందరికీ కూడా తెలిసిన అంశమే. కానీ దేవతగా కొలవాల్సిన స్త్రీమూర్తిపై అత్యాచార సంస్కృతి నేటి పరిస్థితుల్లో ఆందోళన కలిగిస్తూ ఉంది. సమాజ నిర్మాణంలో సగభాగమైన స్త్రీ సమానత్వమే మన ప్రగతికి మూలం. ఇదే నినాదంతో ఐక్యరాజ్య సమితి వారు మార్చ్ 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకని ఏటా నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని మనం ఒక జిల్లా ఒక యూనిట్ కింద రాజమహేంద్రవరం వేదికగా ఈ రోజున మనం చేసుకుంటా ఉన్నాం. చాలా ఘనంగానే జరుగుతూ ఉంది. అధికారుల్లో కూడా కాసంత పార్షాలిటీ కనబడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికి ఇలాంటి కార్యక్రమాలు అనేకం ఇక్కడ జరిగినప్పుడు ఇంత అటెండెన్స్ అయితే మరి ఇప్పుడు దాకా అయితే నేను చూడలేదు. మహిళా దినోత్సవం రోజున మీ కార్యక్రమం కాబట్టి మీరు ఇంత అలా ఫుల్ అటెండెన్స్తో వచ్చారన్నది చాలా బాగా కనబడతా ఉంది. కలెక్టర్ గారు నోట్ చేసుకోవాలని సందర్భంగా ఆయన ఆవిడికి తెలియచేస్తూ, అలాగే సమాజంలో మహిళలు ఆత్మగౌరవంతో, స్వశక్తితో తమ ఆర్థిక అవసరాల్ని తామే తీర్చగలిగే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు నేను వెళ్ళి మహిళా దినోత్సవం నాడు మహిళ యొక్క సాధికారత కోసం ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా సివింగ్ సెంటర్స్ అన్ని ప్రారంభించుకొని రావడం జరిగింది. నాకు బాగా గుర్తు, 2014-19లో ఆనాడున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇదే సివింగ్ సెంటర్స్ని మనం ఆ రోజున ప్రారంభించుకున్నాం, పూర్తి చేసుకున్నాం. ఇదే గ్రౌండ్లో, ఇదే మైదానంలో సుమారు 3800 కుట్టు మెషిన్లు ఆనాడు కేవలం రాజమండ్రి సిటీ నుంచి ఇచ్చిన పరిస్థితులను కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈ రోజున మరి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి ఒక తీపి కబురు చెప్పాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో కూడా సివింగ్ సెంటర్స్ అన్నింటిని కూడా ప్రారంభించమని చెప్పడం కూడా జరిగింది. రంగం ఏదైనా ఉన్నత శిఖరాల్ని చేరుకున్న పురుష శక్తికి తామేమి తీసిపోమని చాటే విధంగా ఈరోజు స్త్రీ శక్తి ఎదుగుతా ఉంది. సాక్ష్యం మన వేదిక. కలెక్టర్ గారు ఒక స్త్రీమూర్తి, మన నన్నయ్య వీసీగా స్త్రీమూర్తి, డిఎస్పీలు స్త్రీలు ఉన్నారు. నా ఎదురుగుంటా కూడా అనేక మంది కనబడతా ఉన్నారు. అంటే ఇది మహిళలతో పాటు సరిపాటిగా ఏ రంగమైనా ఎదగగలం, నిలబడగలం అని మహిళలు ఈ రోజున వారికి వారు ప్రూవ్ చేసుకుంటున్నారు అనడంలోని ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈరోజు ఒక IT sector తీసుకుంటే మగవారి కన్నా ఆడవారు ఎక్కువ కనబడతా ఉన్నారు. ఏ రంగంలో తీసుకున్నా ఈ రోజున మహిళలు ముందుకు వస్తున్నారు. దానికి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ సందర్భంగా వారిని కూడా అభినందించాలి. అలాగే ఇంకా ఆ పాత అలవాట్లలో ఆలోచనలో ఉన్నవారు కూడా అవగాహన చేసుకొని మగవారితో పాటు ఆడవారు కూడా సరి సమానం అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఇంటిలోంచే ప్రారంభమయ్యే విధంగా ఆలోచన విధానం కూడా రావాలని కూడా తెలియచేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ ముందు నుంచి కూడా మహిళా సాధికారత కోసం ఎక్కువ ఆలోచిస్తుంది.